నేను ఒక అంటే ఎన్ని సంవత్సరాల నా ప్రయాణంలో చాలా విషయాలు నేను గమనిస్తూ ఉంటానన్న. అందులో నేను రీసెంట్గా ఎప్పటి నుంచో నేను గమనించిన ఒక అంశం ఏంటంటే, చాలామంది వ్యక్తులు ఇట్లాంటి ఒక క్లాసో లేదా ఒక పుస్తకమో చదివారు అనుకోండి, ఆ చదివింది వాళ్ళకి వచ్చేసింది అనుకుంటారు. అది ప్రాక్టికల్గా పెట్టినప్పుడు వచ్చే నాలెడ్జ్కి, చదివినప్పుడు వచ్చే నాలెడ్జ్కి ఈ రెండింటికి చాలా గ్యాప్ ఉంటుంది. సో దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి, దీన్ని జీవితంలో ఎట్లా అప్లై చేయాలి?
వచ్చేసింది అనుకోవడం తప్పు. ప్రాక్టికల్గా మనం తీసుకోవాలి. ఏదైనా అనుభవ జ్ఞానమే, అనుభవమే, అంతే, ఇంకేం లేదు. అనుభవంగా అనుభూతి చెందాలి. అన్ని బుక్స్ నుంచి మనం చదవాలి, అన్ని బుక్స్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. తర్వాత మన అనుభవాన్ని జోడించి అందులో ఉన్న జ్ఞానాన్ని జోడించి చెప్పాలి. అప్పుడు సరైన సమాధానం అవుతుంది. అప్పుడు నీ వాక్కుకు విలువ ఉంటుంది. నేను ఏదో తెలుసుకున్నాను, ఆ బుక్లో చదివాను, ఆ పైన లోకాలు ఉన్నాయి అని నేను చెప్పాను అనుకో, నేను చూడలేదు, నాకు తెలియదు, నాకు ఆస్ట్రల్ విజన్ లేదు, నేను ఎలా చెప్పగలను? సో అది నాది కాదు. సో నేను మంచి వ్యవసాయం చేశాను, పిరమిడ్ స్పిరిచువల్ ఫార్మింగ్ చేశాను, పిరమిడ్ పెట్టాను, పంటలు బ్రహ్మాండంగా పండాయి. స్టార్టింగ్లో ట్రబుల్ అయ్యింది, తర్వాత మంచిగా రిజల్ట్ వచ్చింది, ఆ తర్వాత మరింత మంచి రిజల్ట్ వచ్చింది, ఈరోజు అద్భుతంగా ఉంది. ఇది నా అనుభవం. సో అనుభవమే జ్ఞానం. అందుకే ఒక సింహాద్రి స్వామి, శేషాద్రి స్వామి అని ఒక ఆయన ఉన్నారు. ఎవరు? మన రమణ మహర్షికి ప్లేస్ ఇచ్చింది ఆయన తిరువన్నామలలో. వాళ్ళ నాన్నగారు ఉంటారు, చాలా పాండిత్య జ్ఞానం ఉంటుంది, ఎన్నో పుస్తకాలు, భగవద్గీత, ఇతిహాసాలు అన్ని వాటిల్లోనూ ప్రవేశం ఉంటుంది, అంత జ్ఞానం ఉంటుంది. అయితే ఆయన శరీరం వదిలేటప్పుడు ఆయన ఆ శేషాద్రి స్వామికి ఒక మాట చెప్తాడు, నాయన ఎన్ని పుస్తకాలన్నా చదువు, ఎంత జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ అనుభవానికి మించిన జ్ఞానం ఇంకొకటి లేదు అంటారు. సో నీ అనుభవం ముఖ్యం. నువ్వు ఏదైతే అనుభవం పొందావో అదే మాట్లాడు, దానికి ఎప్పుడు విలువ ఉంటుంది. అనుభవం లేకుండా నువ్వు మాట్లాడద్దు. అప్పుడు నువ్వు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్టునే చెప్పు, నేను అనుభవించినానని మాత్రం చెప్పద్దు. Okay, thank you very much.
మనం ఎన్నో పుస్తకాలు చదువుతుంటాం, చదివింది ఫస్ట్ దాన్ని మనం అర్థం చేసుకోవాలి. మన మైండ్ ఉన్నది ఫస్ట్ అది జడ్జిమెంట్ ఇస్తుంది. ఎందుకు మనకు అనుభవం లేని విషయము ఒక బుక్ మనకు చదువుతున్నప్పుడు దాని ఇన్ఫర్మేషన్ మనకు మైండ్ ఎన్నో doubts క్రియేట్ చేస్తుంటుంది. ఎగ్జాంపుల్ సంకల్ప శక్తి గురించి ఉంది, ఇంటెంట్ పవర్. సంకల్ప శక్తి, సంకల్ప శాస్త్రం ఏం చెప్తుంది? నువ్వేదంటే అది సాధించగలవు, అనంతమైన శక్తి మీ లోపల ఉన్నది అని చెప్తుంది. మన మైండ్ ఏం చెప్తుంది? ఏదంటే అది సాధిస్తే అది సాధ్యమేనా అని మన మైండ్. ఎందుకు మనం చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులు కానీ, సమాజం కానీ, టీచర్స్ కానీ, మన పీర్ గ్రూప్ పక్కింటోళ్ళు కానీ యోగులు కాదు, జ్ఞానులు కాదు. కాబట్టి మనకన్ని ద్వంద్వాలు చెప్పి ఆ ద్వంద్వాల మధ్య మనం పెరిగినాం కాబట్టి మన మైండ్ కూడా ఎన్నో జిమ్మికులు చేస్తుంటుంది అనమాట. ఇది కాదు జడ్జిమెంట్ ఇస్తుంది. అందుకని మనం ఏం చేయాలంటే ప్రతిదీ ఏ పుస్తకం చదివినా, ఏ గురువు చెప్పినా అది మనము దాని మీద జడ్జిమెంట్ ఇవ్వద్దు. అది నిజమే అని నమ్మొద్దు, అది కాదు అని ఖండించొద్దు. మరి ఏం చేయాలి? దాని మీద ప్రాక్టికల్స్ చేయాలి. దాన్ని మనము మన జీవితంలో ఆచరించాలి. ప్రాక్టికల్స్ చేసి దాన్ని మనము తెలుసుకోవాలి, ఇది ఎస్ అవునా కాదా. నేను కూడా నా జీవితంలో అదే చేశాను. నేను ఏది గుడ్డి ఏది నమ్మను. చిన్నప్పటి నుంచి నాకు అలవాటు ఉంది, ఏదైనా చెప్తే దాని మీద ప్రాక్టికల్ చేస్తాను. సంకల్ప శాస్త్రం గురించి రాము సార్ దగ్గర నేర్చుకున్నాను నేను 2019లో. ఎంత అంటే దాని గురించి ఎంతో తపన, ఒక 2 years దాని మీద ఎన్నో ప్రయోగాలు చేశాను. నాకు జరిగింది కొన్ని గంటల్లోనే కొన్ని నెరవేరినాయి, కొన్ని గంటల్లోనే. అప్పుడు నాకు అర్థమైంది, ఎస్ ఇదంతా నిజమే. సార్ ఒకటే చెప్పేది, ఫస్ట్ చిన్న చిన్న సింపుల్ టు కాంప్లెక్స్ వెళ్ళాలి, చిన్న చిన్న విషయాల నుంచి పెద్ద విషయాలు మనం పెట్టాలి. నీ యొక్క ఎనర్జీ లెవెల్స్ బట్టి నీకు సంకల్ప శాస్త్రం వస్తుంది. నీ యొక్క మాటలు, నీ యొక్క ఆలోచనలు, నీ యొక్క భావాలు, నీ యొక్క ఊహలు, నీ యొక్క ఉద్వేగాలు అన్నీ ఒక లక్ష్యం వైపు ప్రయాణించినప్పుడు అది అతి తొందరలోనే నీకు వచ్చి తీరుతుంది. నాకు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ కానివ్వండి, నేను ఎక్కడ కావాలనుకుంటే మళ్ళీ అక్కడికి వచ్చి అక్కడికి నాకు ఆ పోస్టింగ్ వస్తుంది. ఆ విధంగా నేను తెచ్చుకున్నాను. ఎట్లా? సంకల్ప శాస్త్రం ద్వారా. ఇంకెన్నో ఉన్నాయి. సో నా జీవితంలో నేను మొదట నమ్మలేదు, కానీ ఆచరించాను. అది చెప్పిన శాస్త్రాన్ని తూచా తప్పకుండా ఆ సూత్రాలు పాటించినప్పుడు అది జరిగి తీరింది. అప్పుడు నమ్మ ఎస్ ఇది కరెక్ట్ వర్కౌట్ అవుతుంది. అదేవిధంగా ASTRAL TRAVEL మీద కూడా ఎన్నో ప్రయోగాలు చేశాను, ఇది నిజమే అని. ఈ భౌతిక శరీరం నుంచి సూక్ష్మ శరీరాన్ని ఎన్నోసార్లు బయటకు తీసుకొచ్చాను. అది కూడా రాము సారు గైడెన్స్ ద్వారానే. మొదట నమ్మలే. ఆ ఒక బుక్ ఉంటుంది, you for ever, మరణం లేని మీరు అనే బుక్ ఒక 100 టైమ్స్ అది ఉంటుంది. దాని మీద క్లియర్గా ఉంది మనం ఎలా తీసుకురావచ్చు. ఆ ఒక్క ఆత్మానుభవం చాలు మన జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. మరి ఎంత ఎట్లా సాధ్యమైంది?
సో చదివిన దాన్ని ప్రాక్టికల్ని రెండింటిని.
ఎస్, మనం ప్రాక్టికల్స్ చేయాలి. ఊరికే చదివి ఇది అవును ఇది కాదు, ఆత్మ అంటే ఆత్మ ఎక్కడ ఉంటుంది, ఇదన్నీ మనం చెప్పొద్దు. నువ్వు దాని మీద ప్రాక్టికల్స్ చేయి, ఆచరించు, అప్పుడు నీకు అర్థమవుతుంది. అలా ఆచరించినప్పుడు మీరు దాని మీద జడ్జిమెంట్ చేసే అధికారం లేదు. Thank you.
Thank you sir.